S C D fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టుపై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
Montha తుఫానుకు చిగురుటాకులా వణిగిన జనానికి అధికార పార్టీ నాయకులు అండగా నిలిచారు. టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు ఆదేశాలతో దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ పర్యవేక్షణలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు మేమున్నామంటూ విపత్తు వేళ భరోసానివ్వడం విశేషంగా జనం చర్చించుకుంటున్నారు. ప్రధానంగా దర్శి అద్దంకి ప్రధాన రహదారిలో పులిపాడు ఉల్లగల్లు వద్ద రోడ్డుపైకి నీరు వచ్చి రాకపోకలకు ఇబ్బందిగా మారిన వేళ టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, దర్శి సొసైటీ అధ్యక్షులు కలువకొలను చంద్రశేఖర్, ఏఎంసీ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, తెలుగు యువత నాయకులు అంబడిచిన వెంకటేశ్వరరెడ్డి, అలాగే అధికార యంత్రాంగం తహసీల్దార్ Shravan Kumar, C I Ramarao, S I Murali, M P D O Kalpana తదితరులు కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా నిరంతరం పర్యవేక్షిస్తూ అవసరమైన చోట తక్షణ సాయం అందించడం ద్వారా నష్ట నివారణ కోసం చేపట్టిన చర్యలు సత్ఫలితాలు ఇవ్వడం పట్ల అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చిన్న అన్న, చిన్న అన్న.
జాగ్రత్తగా.